హాయ్ అండి, welcome to మా ఛానల్. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరు బాగుంటాయి కదా ఫ్రెండ్స్, మేము కూడా బాగుండేది. మీ వల్ల అయితే మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే నల్లమల్ల అడవికి అయితే మేమైతే మా ఊరి పల్లెటూరులో అయితే నల్లమల్ల అడవికి అయితే ఇక్కడికైతే మేమైతే పరికి పండ్లకైతే వచ్చాం ఫ్రెండ్స్. పరికి పండ్లకి ఎందుకు వచ్చినామంటే అక్కడ అపోస్తుంది కదా మా అదేనండి మా మరదలండి, మా తమ్ముడు భార్య, ఆ అమ్మాయి కోసం అయితే వచ్చామండి. ఆ అమ్మాయి నిండు మనిషి కాబట్టి పరికి పండ్లకైతే ఇక్కడికైతే వచ్చామండి. అదిగాక ఇది పరికి పళ్ళ సీజన్ అండి. చూడండి పరికి పళ్ళు ఎలా ఉన్నాయో, మొత్తం అయితే బాగా మాగిపోయినాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే దూరంగా ఉన్నాయి చూసారా, కొన్ని అయితే కోసినాము, ఇంకా కోయాలండి. చూడండి ఎలా ఉన్నాయో. మా పల్లెటూరులో అయితే మేమైతే ఎక్కువైతే ఇలా అయితే చెట్ల మీద ఇంకా కొండల్లో వచ్చి ఇలా పరికి పండ్లు కానీ లేదంటే ఏంటన్నా కానీ మనం తినేటివి గడ్డలు కానీ చెంచు గడ్డలు కానీ అలాంటివి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అవి అలాంటివి తింటామండి మేము. పుట్టగొడుగులు కానీ పుట్టగొడుగులు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. పుట్టగొడుగులు కూడా మేము పుట్టగొడుగులు లేదంటే తేనె కానీ ఇలాంటివి అయితే తీసుకొని ఏమైనా తింటామండి. చెట్ నల్లమల్ల అడవికి వచ్చి అయితే ఇక్కడ చెట్ల మీద అయితే ఉంటాయండి. మన పరికి పళ్ళు ఎలా ఉన్నాయో ఇంకా మనకు తేనె కూడా అలాగే చెట్టు మీదే పెడుతుంది. మీకు తెలియదు ఏం ఏం లేదు ఫ్రెండ్స్. కాబట్టి చూడండి పరికి పళ్ళు చూడండి ఎలా వస్తున్నాము. ఇక్కడ చెట్లు చెట్లకి పరికి పళ్ళు అయితే ఇలా అయితే బాగా వచ్చినాయండి. చూడండి ఎలా ఎలా వచ్చినాయో. ఇంకా కొన్ని అయితే మాగలేదండి, కొన్ని పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్ల మీద అయితే. చూడండి ఎలా ఉన్నాయో. కానీ మేమైతే మాగినట్టు మాగినట్టు మాత్రం అయితే కోసుకుంటున్నామండి. ఇంకా అలాగే దోరయ్య కూడా కోసుకుంటున్నాం. దోరయ్య కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఏంటంటే పుల్ల పుల్లగా ఇంకా తీయగా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి అక్కడైతే పైన అయితే ఉన్నాయి పరికి పండ్లు. నాకైతే అందటం లేదు ఫ్రెండ్స్, మొత్తము కంపేనండి ఇది. ఏ మాత్రం మనకైతే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూడండి మొత్తం కంపే ఫ్రెండ్స్. చిన్న చిన్న కంప అయితే ఉంటదండి. ఏ మాత్రం కానీ మనం కానీ ఇంకా చేయగాని తగిలిందంటే అది పట్టుకొని ఏమైనా మన శరీరం సహా లాగుతుందండి బాగా. అప్పుడు మాకు పరికి పళ్ళు అనేది <laughs> అవస్తాయి చూడండి. కానీ చాలా అంటే చాలా ఇష్టపడతామండి మేమైతే ఈ పనులను అయితే. ఈ పండ్ల కోసం ఎంత దూరమైనా ఇంకా వచ్చి ఏమైనా కోసుకొని మరీ తింటామండి. చూశారు కదా ఎలా ఉన్నాయో పరికి పండ్లు. చూడండి ఫ్రెండ్స్, దూర దూర పండ్లు చూడండి. ఇలా అయితే దూర పండ్లు అయితే ఇలా ఉండేవి అయితే దూర పండ్లు అంటామండి మేమైతే మాకు వెళ్ళి. చూడండి, ఒకవేళ మీరే తినింటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఇవి ఏం పండ్లు అనేది మీకు అర్థమవుతుంది, అలాగే తెలిసిపోతుంది కదా. మీరు ఒకవేళ తినింటే కామెంట్ పెట్టండి. పుల్ల పుల్లగా బలంగా ఉందండి.
అందవు ఇవి బాగా మాయేటైతే బాగా పైన ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయి పండ్లు. ఏ నువ్వు కోసినావా? ఓ my God, చూడండి ఇక్కడ నేను ఇడి మనిషి కన్నా నిండు మనిషి బాగా కోసింది ఎక్కువ. ఏం చేస్తావు ఇవి? ఏం వేసుకుని తింటావు? చూడండి ఉప్పు వేసుకుని అయితే తింటదంట ఇవైతే. ఉప్పు ఇంకా కారం కూడా వేసుకుంటావా దీంట్లో?
కారం వేసుకుంటే మంట.
కారం వేసుకుంటే మంట అని ఉప్పు వేసుకొని దాన్ని అయితే గలాసు అలా జిలగొట్టుకొని ఏమైనా అయితే బాగా కలిసేలాగా అయితే తింట తింటదంట ఫ్రెండ్స్. అలా చేసుకొని తింటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. మన రేగి పళ్ళే కాదు పరికి పళ్ళు కూడా తినొచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి పరికి పండ్లు. అలా తింటే ఉప్పు వేసుకొని బాగా ఏమైనా కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే పరికి పళ్ళు అయితే ఇలా అయితే దండిగా అయితే కొన్ని అయితే కోసినాం, దండిగానే అనుకుంటున్నాం మేమైతే, కానీ ఇంకా కోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ కవర్ చూడండి, ఇంత పెద్ద కవర్ తెచ్చింది. ఈ కవర్కి అయితే తింటానని తీసుకొచ్చుకుంది కాబట్టి ఆ అమ్మాయి కోసం అయితే ఖచ్చితంగా కోసి మరి పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి అంత పరికిపళ్ళ చెట్లతో నిండిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడైతే మొత్తం. చూడండి ఎలా ఉన్నాయో చెట్లు మొత్తం ఇక్కడ ఉండేటన్ని పరికి పండ్లేనండి. చూడండి ఎంత ఎంత మాగిపోయినాయో చూడండి ఇక్కడ.
ఓ లాస్ట్ చూడు కొమ్మ.
ఇగోరా
ఆ, అట్లా ఎక్కువ.
ఇగో
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పరికి పండ్లు.
పరికి పండ్లు ఉన్నాయి కానీ పట్టుకునే అంటే తోలు సహా బాగా పీకుతాయండి ఇవి. కంప అయితే చూడండి ఎంత నిండాగా ఉందో పరికి పండు. పరికి పండ్లు అయితే బాగా మాగిపోయినాయి చూడండి ఎలా ఉన్నాయో.
ఇటు చూడు.
చూడండి ఫ్రెండ్స్ పరికి పండ్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చిక్కగా అయితే బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. కొమ్మకైతే ఒక కొమ్మకే ఇలా ఉన్నాయి అంటే ఇంకా ఎక్కువ వచ్చేస్తే పరికి పండ్ల చెట్టు కూడా కనుక్కోలేము, అంత నిండాగా అయితే ఉండిపోతాయండి. బాగా నల్లగా ఇలా మాగిపోయి ఉంటాయి. ఇలా పోయినటివి మనం తీసేసుకోవాలి ఫ్రెండ్స్, బాగున్నట్టు మాత్రమే తీసుకోవాలా. చూడండి పడిపోతున్నాయి మళ్ళీ అందులో ఎంత మాగిపోయినాయి చూడండి. మాగితే బాగా నల్లగా ఇలా అయితే ఉంటాయండి పరికి పండ్లు అనేది. పచ్చదనం పోయి నల్లదనం వచ్చేస్తుంది. ఇలా దూరగుంటే పండ్లు వచ్చేసి ఇలా ఒక పక్క నల్లగా ఉంటాయి, ఒక పక్క ఏమో పచ్చగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. మన దూర పండు ఇంకా వచ్చేసి అదేనండి, ఇంకా మాగిన పండు అనేది బాగా కనుక్కుంటాం. చూడండి ఆ పక్క అయితే నేనైతే కోసేసుకున్నా ఫ్రెండ్స్.
చూడండి ఎన్ని ఉన్నాయో పండ్లు. ఒక చోటే చాలా దండిగా వచ్చేసినాయి మనకైతే, చాలా దండిగా దొరికినాయి నాకైతే. చూశారు కదా, ఎప్పుడైనా మీరు మీరు చిన్నప్పుడు తింటే ఒకవేళ ఎవరన్నా కానీ మిస్ అయింటే తప్పకుండా చూడండి ఈ వీడియో అయితే. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇదైతే. చిన్నప్పుడు బాగా మనకి ఇష్టమైన పండ్లు అంటే ఇవే చూడండి. పరికి పండ్లు బాగా తింటామండి. అప్పుడైతే బాగా ఇంకా చెట్ల మీద ఉండి చిన్నప్పుడు బాగా ఏమైనా చూసుకుంటూ తినుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రండి ఇంకా ఆ చెట్టుకైతే వెళ్దాం. ఆ చెట్టు దగ్గర ఉన్నాయో లేదో చూద్దాం రండి. చూడండి ఇక్కడైతే పక్క పక్కనైతే కాలువ కూడా ఉందండి. కాలువ అయితే నీళ్ళ శబ్దం ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయి కాలువకి అయితే. కానీ కాలువ అయితే నీళ్ళు ఎక్కువ వచ్చినందున ఇంకా కాలువ అయితే చాలా అంటే చాలా బాగుందండి అక్కడైతే. చూడండి అక్కడ మీకు అపోస్తున్నాయి కదా నీళ్ళు. అలాగే ఆ శబ్దం ఏంటంటే నీళ్ళ శబ్దం అండి ఎక్కువ. చూడండి పైపాన్ చెట్టు ఈయన ఉంది. ఇవన్నీ అయితే దూర పండ్లు ఫ్రెండ్స్. దూర పండ్లు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. పులుపు పులుపు ఎక్కువ ఉంటాయి బాగా దూర పండ్లు అయితే. అదే మాగిన పండ్లు అయితే ఇంకా తీపి ఉంటాయి, పుల్లగా ఉంటాయి. మేమైతే చిన్నప్పుడైతే ఎక్కువ వచ్చి బాగా ఎక్కువ కోసుకొని తినేటోళ్ళమండి ఇవైతే పరికి పండ్లు. నెల్లూరుకు పోయినామంటే నెల్లూరులో పెద్దగా ఉండవు ఫ్రెండ్స్ పరికి పండ్లు. ఇక్కడైతే మా పల్లెటూరులో అయితే ఎక్కువ ఉంటాయండి. ఆళ్ళగడ్డ మాది, ఆళ్ళగడ్డ చూడండి, ఆళ్ళగడ్డ మాది పల్లెటూరులో చాలా బాగా ఎక్కువ పండ్లు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. నల్లమల్ల అడవిలో అయితే ఇంకా ఎక్కువ అయితే పండ్లు ఎక్కువ ఉంటాయి, చెట్లు కూడా బాగుంటాయండి అడవిలో. అయితే చాలా హైట్ ఉన్నాయి మాగినటివి, కానీ అందవు మాకు. ఎగిరిన అందవు, దుంకిన అందవు. చూడండి ఎంత ఎగిరిన అందటం లేదు ఫ్రెండ్స్. చూడండి ఈ చెట్టుకి అయితే ఏం లేవండి, ఆడ ఆడ ఉన్నాయి. లేవని అనుకున్నా కానీ ఉన్నాయి ఆడాడ. చూడండి రాలి పండేసి ఉన్నాయి, బాగా మాగిపోయి.
దా కింద రాలిపోయి.
కింద చూడండి ఎన్ని రాలిపోయినాయో పండ్లు, మొత్తం ఎక్కువ రాలిపోయినాయి ఫ్రెండ్స్. అన్ని మాగి బాగా ఎండిపోయి ఇంకా రాలిపోయినాయండి. ఇంకా మిగతా మిగిలినవి మేమైతే కోసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ సీజన్లో ఒక్కసారి పరికి పండ్లు తింటే ఉంటది అబ్బా, చాలా అంటే చాలా బాగుంటదండి. పరికి పండ్ల సీజన్ వచ్చిందంటే ఇంకా వదిలిపెట్టకుండా అయితే మేమైతే ఎక్కడున్నా సరే పరికి పండ్లకైతే వచ్చేస్తామండి. వచ్చి ఇలా అయితే కోసుకొని మరి తింటాం ఫ్రెండ్స్. మా అడవికి వచ్చి అయితే మేమైతే ఇలా కోసుకొని అయితే ఎక్కువ తింటామండి పరికి పండ్లు అయితే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చిక్కుందో. మన శరీరం అయితే ఇంకా మన ఇక్కడ శరీరం కానీ గుచ్చుకుందంటే ఒళ్ళుతో సహా తీస్తుంది ఇది కంప అయితే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇన్ని పనులు అయితే కోసుకురండి, ఇంకా కోసుకోవాలా చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay bye. పరికి పనులు చేతి నిండా ఉన్నాయి. ఓకే బాయ్ అండి.